అయిన యేసుక్రీస్తు దివ్యమైన, ఘనమైన, బలమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన, మహోన్నతమైన, మహిమ కలిగిన సాటిలేని యేసుక్రీస్తు గొప్ప నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యములోనికి మనం వెళ్దాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 9వ మాట.
కాబట్టి మీరిలాగు ప్రార్థన చేయుడి.
కాబట్టి మీరు ఇలాగు ప్రార్థన చేయుడి,
పరలోకమందున్న మా తండ్రి,
పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తము
నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు
పరలోకమందు నెరవేర్చున్నట్లు.
భూమి అందును నెరవేరునుగాక.
అందరూ ఆమేందనండి. హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం పరలోకంలో ఏముంది. ఇప్పుడు మనకి ప్రార్థన శిష్యులు నేర్పించమన్నారు యేసయ్యని. ఎందుకంటే యోహాను శిష్యులు ప్రార్థన చేస్తున్నారు, నేర్చుకున్నారు. సో ఇప్పుడు వీళ్ళేం అడుగుతున్నారు యేసయ్య దగ్గరకు వచ్చి, మాకు ప్రార్థన చేయడం నేర్పించయ్యా అన్నారు. చాలా మంచి ప్రశ్న. అయితే ఆ ప్రార్థనలో యేసు ప్రభు మాట్లాడిన ప్రతి ఒక్క మాట ఒక వేలు కాదు, ఒక లక్షల మెసేజ్లు వస్తాయి బయటికి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అంటే మీరు ఆ ప్రార్థనే చెయ్యండి అని చెప్పడం లేదు, కానీ మీరు చేసే ప్రార్థనలో మీరు వాడవలసిన పదాలు, మీరు తీసుకోవలసిన అంశము ఈ ప్రార్థనలో ఉన్న అంశాలై ఉండాలని అని యేసు ప్రభు వారు నేర్పించారు. దేవునామానికి మహిమ కలుగును గాక. సో చాలాసార్లు మనం దీన్ని కంటత చేసేసి దీన్ని మనం వాడుకుంటూ ఉంటాం. కొన్నిసార్లు దాని గురించి మనకు తెలియదు, కొన్నిసార్లు దాని గురించి మనం ఆలోచించాం, కొన్నిసార్లు దాని యొక్క లోతు, వెడల్పు, ఎత్తు ఏంటో మనం తెలుసుకోం. కానీ మాట వరుస కన్నట్టు పోతూ ఉంటాం మనం అందరం కూడా. అట్లా కాకుండా ఈరోజు ప్రభు మనతో చక్కగా ఈ యొక్క ప్రార్థనలో ఒక పదం వాడాడు యేసు ప్రభు. ఏమన్నాడు?
నీ చిత్తము పరలోకమందు నెరవేర్చబడినట్లు భూమి మీద నెరవేర్చబడును గాక అన్నాడు. పరలోకములో ఆయన చిత్తము నెరవేర్చబడుతుందట, అది భూమి మీద నెరవేర్చబడాలి అంటున్నాడు. ఇప్పుడు ఈరోజు మనం నేర్చుకోబోతున్నది, పరిశుద్ధాత్ముడు మనకు తెలియజేయబోతున్నది ఏంటంటే, పరలోకంలో ఏముంది? ఆమేన్. What is in heaven? పరలోకంలో ఏముంది? ఇప్పుడు అది తెలుసుకుంటే కదా భూమి మీద మనం అది ఆ చిత్తం నెరవేర్చగలం. పరలోకంలో ఏముందో అది తెలుసుకుంటేనే భూమి మీద మనం ఏమైనా చేయగలం. అసలు తండ్రి హృదయం ఏంటో తెలుసా? అసలు తండ్రి చిత్తం ఏంటో తెలుసా? పరలోకాన్ని భూమిని కలిపేయాలని ఆశ. హల్లెలూయా. పరలోకంలో ఏవైతే జరుగుతా ఉన్నాయో భూమి మీద కూడా అదే జరగాలని అని కోరుకున్నాడు. ఆమేన్. ఆ కోరికను అతడు ఆ విధంగా ఉంచుకున్నప్పుడు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు ఏమన్నాడు తెలుసా? అయ్యా, నేను వెళ్తాను నీ చిత్తాన్ని నెరవేర్చడానికి. ఆమేన్, హల్లెలూయా. నేను వెళ్ళి పరలోకంలో ఏమైతే ఉందో, పరలోకంలో ఏ చిత్తమైతే జరుగుతుందో అదే భూమి మీదకి తీసుకొని వచ్చి భూమి మీద కూడా ఆ పరలోకపు చిత్తాన్ని నేను జరిగిస్తాను అని యేసు ప్రభువారు ఒక గొప్ప ప్రణాళికతో భూమి మీదకి వచ్చారు. అందుకే కాలం పరిపూర్ణమైనప్పుడు తండ్రి తన కుమారుని పంపించాడు ఈ లోకానికి. హల్లెలూయా. అందుకే యేసు ప్రభు ఎక్కడ చూసినా ఒక మాట అంటాడు, నేను ఎందుకు వచ్చాను తెలుసా? తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి అంటాడు. అందుకే చివరి ప్రార్థనలో కూడా ఇంకా కొన్ని గంటల్లో ఆయన అప్పగించబడబోతున్న ఆ సమయంలో కూడా ఏదేను తోటలో, గెత్సేమనే తోటలో ఆయన రాత్రి గడుపుతూ ఏ ప్రార్థన చేశాడు? తండ్రి నీ చిత్తము సిద్ధించునుగాక, నా చిత్తం కాదన్నాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి యేసయ్య వచ్చారు. అయితే ఇప్పుడు పరలోకంలో తండ్రి చిత్తం జరుగుతోంది. అసలు పరలోకంలో ఏముంది అది మనం తెలుసుకోవాలి. పరలోకంలో ఏముంది అని అంటే చాలామంది ఏం చెప్తారంటే బంగారు వీధులు ఉన్నాయని చెప్తారు. ఆమేన్. అన్నా చేతికి, మెడలోకి, చెవులోకి, ముక్కులోకి పెట్టిన అన్ని కాళ్ళ కింద ఉంటాయి అంటానా? బంగారం అన్నా? హల్లెలూయా. దానికంటే ఇంకా ప్యూరిటీ కలిగిన బంగారం పరలోకంలో ఉంది. దేవునికి స్తోత్రం. అసలు దానికి దేంతో సాటి లేదు. హల్లెలూయా, ఆమేన్. పరలోకపు బంగారం భూమి మీద బంగారం తీసుకొని రెండు కాలుస్తే ఏం జరుగుతుంది తెలుసా? భూమి మీద ఉన్న బంగారంలో నల్లగా అంత బయటకు వస్తుంది. కానీ యేసయ్య బంగారం Praise the Lord, హల్లెలూయా. సరే, ఇప్పుడు బంగారం వద్దులే, పరలోకంలో ఏముందో చూద్దాం మనం. ఆమేన్, దేవునికి స్తోత్రం. ఎంతమంది పరలోకంలో పోదాం అనుకుంటున్నారు? ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమంది పోదాం అనుకుంటున్నారు పరలోకానికి? పరలోకానికి పోవాలంటే ఏం చేయాలా? ఏం చేయాలా? బాజమోలా తీసుకోవాలా? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రాణం పోతే పరలోకంలో ఉంటాం అనుకుంటాం. దేవునికి స్తోత్రం. కానీ యేసు ప్రభు ఎవరో తెలుసా? నీ యొక్క ప్రాణం పోకముందే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, నీవు ఈ లోకం వదలక ముందే, దేవునికి స్తోత్రం, ఏం చేశారు? భూమి మీదికి పరలోకాన్ని తీసుకొని వచ్చారు. ఎంత గట్టి కొడతావు అంత గట్టి కొట్టు చప్పట్లేసేయకు. హల్లెలూయా. అందుకే యేసయ్య అంటే నాకు ఇష్టం. ఆమేన్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. పరలోకంలో ఏముంది ఈరోజు మనం చూడబోతున్నాం. చూడండి, యెషయా గ్రంథం 6వ అధ్యాయము మొదటి వాక్యం. యెషయా గ్రంథం 6వ అధ్యాయము మొదటి వాక్యం.
రాజైన ఉజ్జియా
రాజు అయిన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అనండి అందరు కూడా, మృతి నొందిన సంవత్సరమున.
మృతి నొందిన సంవత్సరమున.
ఎవరు మృతి నొందారు? రాజైన ఉజ్జియా. ఈ ఉజ్జియా ఉన్నంత వరకు యెషయా జీవితములో దర్శనము లేదు, ప్రత్యక్షతలు లేవు. కొన్నిసార్లు ఉజ్జియాలు మన జీవితంలో ఉంటారు. ఉజ్జియాలు ఉన్నంత వరకు మన జీవితంలో ఉజ్జీవం ఉండదు. ఏమే? వాడు మృతి నొందితే తప్ప. హల్లెలూయా. మా ఇంట్లో ఎవరున్నారబ్బా అని అందరు ఎత్తుక్కొద్దు. నా ఫ్రెండ్స్లో ఎవరున్నారబ్బా, నా సంఘంలో ఎవరున్నారయ్యా ఉజ్జీవాలు, వద్దొద్దు. మొట్టమొదటి ఉజ్జియా ఎవరంటే నీ శరీరమే. ఇది ఏం కావాలా? మృతి నొందాలా. ఆమేన్. శరీర క్రియలన్నీ ఏం కావాలా? లయమైపోవాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శరీరానుసారమైన మనస్సు తొలగిపోవాలా. ఆమేన్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతరంగ పురుషుడు దినదినము బల అభివృద్ధి చెందడానికి పౌలు గారు ఏం చేస్తున్నారంట? తన శరీరాన్ని తరచు ఉపవాసముల చేత నలగొట్టుకుంటున్నాను అంటాడు. అంటే దాన్ని చంపుతున్నాడట. ఆమేన్. పొర్రపాటున ఇంత కూడా ఈ శరీరానికి ప్రాణం రావద్దు. ఆమేన్. ఈ బాప్తిజం తీసుకున్న వాళ్ళందరూ ఏం చేశారు తెలుసా? శరీరానికి సమాధి కార్యక్రమం చేశారు. ఎక్కడా? నీళ్ళల్లో. అదే కదా వాక్యం చెప్తుంది, ఆయన మరణ పునరుత్థానములలో పాలు పొందామంట మనం. సో మనము మన శరీరం ఏమైపోవాలా? ఈ ఉజ్జియా ఏమైపోవాలా? మరణించాలా. దేవునికి స్తోత్రం. శరీర కోరికలన్నీ ఏం కావాలా? నశించిపోవాలా. హల్లెలూయా. చదువుకోండి రోమా 8వ అధ్యాయంలో, మనం రోమీయులకు రాసిన పత్రిక 8లో చూస్తే శరీరాన్ని ఎట్లా జయించగలమో అక్కడ పౌలు గారు రాస్తారు. ఆత్మతోటే మనం జయించగలం. హల్లెలూయా, ఆమేన్. నీ సుఖమే నీకు ఉజ్జియా కావచ్చు, నీ డబ్బే నీకు ఉజ్జియా కావచ్చు, నీ ఉద్యోగమే నీకు ఉజ్జియా కావచ్చు, నీ వ్యాపారమే నీకు ఉజ్జియా కావచ్చు. హల్లెలూయా. నీ బంధాలు బలగాలు ఇయే నీకు ఉజ్జియా కావచ్చు. అవన్నీ ఏం కావాలట? మృతి నొందాలా అని చెప్పండి అందరు కూడా. ఇది బైబిల్ భాష అర్థం కాలేదేమో, వాడుక భాషలో చెప్పాలా, సావాలా అని చెప్పండి. ఇవన్నీ చచ్చిపోవాలని చెప్పండి. వాళ్ళని వీళ్ళని కాదు, చచ్చిపోరా అని చెప్పడం. ఫస్ట్ నువ్వు అనాలి, నీకు నువ్వే చచ్చిపోరా అనాలి. దేన్ని? హల్లెలూయా, హల్లెలూయా. సో ఇప్పుడు ఎప్పుడైతే ఇది చనిపోతుందో ఏమవుతుందో తెలుసా? మనకు ప్రత్యక్షలు ప్రారంభమవుతాయి. ఆమేన్. అందుకే దేవుని రాజ్యంలో పరలోకంలో ఈ రక్త మాంసాలు ఉండవు. రక్త మాంసాలు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవని వాక్యం చెప్తుంది. అట్లని చెప్పి తిని తాగుదామా? అది పెద్ద పెద్ద ప్రమాదం అది. హల్లెలూయా. ఈ ఘటమును జాగ్రత్తగా కాపాడుకోవాలంట. ఈ ఘటమును ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటావో అదే దేవుని చిత్తమై ఉన్నదని పౌలు గారు చెప్తాడు మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో. సో దీన్ని కాపాడుకోవడం, శరీరాన్ని ఏం చేయాలి మనం? కాపాడుకోవాలి. శరీరాన్ని కాపాడుకోవాలి కాబట్టి టైంకి మందులు తినమని కాదు. అంటే శరీరాన్ని కాపాడుకోవడం అంటే దీంట్లో జారత్వం ఉంటుంది, దీంట్లో కామాతృత ఉంటుంది, దీంట్లో పిచ్చి పిచ్చి ఆలోచనలు ఉంటాయి, ఈ దేహం పాడు చేసి ఎన్నో ఉంటాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దాన్ని కాపాడుకోవడం నేర్చుకోవాలి. అదే దేవుని చిత్తం అని వాక్యం చెప్తా ఉంది. ఇష్టం వచ్చినట్టు ఇష్టానుసారంగా ఎట్లా అంటే తిరగడానికి వీల్లేదు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి క్రీస్తు యేసు నందు ఉన్నవాడు నూతన సృష్టి, పాతవి సమస్తము. Praise the lord. పోదాం పోదాం అందరం పరలోకానికి. హల్లెలూయా. మీకు ఎప్పుడెప్పుడైనా ఆశ ఉంది, ఎప్పుడెప్పుడు పోదామా పరలోకం అని. ఇప్పుడే పోదాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరు సిద్ధంగా ఉన్నారా? Are you ready? మొట్టమొదటిగా రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున్న అత్యున్నత సింహాసనమందు
అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచి తిని.
అందరూ ఆమేందని చెప్పండి. నంబర్ 1, పరలోకములో ఏమున్నది అని అంటే ఆయన యొక్క సింహాసనం ఉన్నది. ఏముందమ్మా పరలోకంలో? Throne of God. ఆమేన్. దేవుని యొక్క సింహాసనం ఉంది. ఆ సింహాసనం పేరు ఏం పేరు? అత్యున్నతమైన సింహాసనం. ఏ సింహాసనము అంటే దాని అర్థము ఎక్కడ కనబడదు, ఎక్కడ దొరకదు, ఎవరు పొందుకోరు, అటువంటి సింహాసనం ఉంది అక్కడ. ఎక్కడ? పరలోకములో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంత గొప్ప సింహాసనము పరలోకమందుంది. అద్భుతం ఏంటంటే అది ఖాళీగా ఉన్న సింహాసనం కాదు. ఆ సింహాసనం పైన ప్రైజ్ the lord ప్రభువు ఆసీనుడై ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయనకు పోటీ ఎవరు లేరు. ఈరోజు సీఎం పిఎం చీరల గురించి ఏం చేస్తుంటారు? అందరూ పోటీ పడుతూ ఉంటారు. 5 ఏళ్ళకు ఒకసారి మారుతూ ఉంటాయి అన్నీ కూడా. కానీ ఇది అటువంటిది కాదు, ఇది అత్యున్నతమైనది. ప్రభు మాత్రమే అక్కడ ఆసీనుడై ఉన్నాడు ఆ సింహాసనం పైన. హల్లెలూయా. ప్రభువు మాత్రమే ఆసీనుడై ఉన్నాడు అక్కడ, ఇక వేరే ఎవరు లేరు అక్కడ. దేవునామానికి మహిమ కలుగును గాక. పరలోకములో ఏమున్నది? మొట్టమొదటిగా అత్యున్నత సింహాసనం ఉన్నది. ఆ సింహాసనంలో ప్రభు మాత్రమే ఆసీనుడై ఉన్నాడని చెప్పండి. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సింహాసనం దేనికి గుర్తు? ఈ సింహాసనం దేనికి సాదృశ్యం అని అంటే ఇది ఏలడానికి సాదృశ్యం. Praise the lord. ఏలేవాడు కూర్చునే ప్రాంతం అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అక్కడ ప్రభువు అన్న మాటకు అర్థం ఏంటంటే ఏలేవాడు అని అర్థం. దేవునికి స్తోత్రం. ఏలేవాడు ఆసీనుడై ఉన్నాడు అక్కడ. హల్లెలూయా. ఆ ఏలేవాడు ఆసీనుడై ఉన్న ప్రాంతమే పరలోక రాజ్యం. ఆమేన్. భూమి మీద ఏది జరుగుతున్నా అది ఎక్కడి నుంచి జరగాల తెలుసా? పరలోకము నుండి జరగాల. ఆయన దేవుడు అన్న మాటకు న్యాయాధిపతి అని అర్థం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
న్యాయమంతా కూడా ఎక్కడి నుంచి రావాలా? ఆ సింహాసనం నుండి రావాలా. ఎందుకు నాకు ఇట్లయింది, ఎందుకు నాకు ఇట్లా జరిగింది, ఎందుకు ఈ రీతిగా అయిపోయింది, ఎందుకని నువ్వు డిస్టర్బెన్స్ కావాల్సిన అవసరం లేదు. కారణం ఏంటంటే అత్యున్నత సింహాసనం పైన ప్రభు మాత్రమే ఆసీనుడై ఉన్నాడు. ఎక్కడ నుండి నీకు న్యాయము దొరుకుతుందో, ఎక్కడ నుండి నీకు న్యాయము జరుగుతుందో, ఎక్కడి నుంచి నీకు న్యాయము అవుతుందో ఆ ప్రభు ఆసీనుడై ఉన్నాడు. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రభు ఆసీనుడై ఉన్న స్థలం ఏదో తెలుసా? అత్యున్నత సింహాసనం. దేవునికి స్తోత్రం. సింహాసనం ఎక్కడుంది? పరలోకమందుంది. అందుకే ఆయన ఏమంటాడు తెలుసా? ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము అన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అంత భీకరుడైన దేవుడు, అంత గొప్ప దేవుడు ఈరోజు ఎక్కడున్నాడు తెలుసా? నీ హృదయములో ఆసీనుడై ఉన్నాడు. హల్లెలూయా. పరలోకములో ఏముందండి? సింహాసనం ఉంది. పరిపాలన అంతా అక్కడి నుంచే. ఎందుకంటే ఆయన ఆది ఆయనే, అంతమైనే. ఆమేన్. హల్లెలూయా. మన తాత ముత్తాతలు లేనప్పుడే ఉన్న దేవుడైనా, మన ఉనికి భూమి మీద లేనప్పుడే ఉన్న దేవుడైనా, పిండముగా రూపింపబడక ముందే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. నీవు నేను ఎన్నుకోబడిన వారము, ఏర్పరచబడిన వారము, ప్రత్యేకించబడిన వారము, మనం అందరం పిలువబడిన వాళ్ళము. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. స్త్రీ పురుషులు కలయికలో కదా స్పర్మ్స్ ఎప్పుడైతే రిలీజ్ అవుతాయో 5 కోట్ల మంది బయటకు వస్తారంట ఒకటేసారి. పురుషుల నుండి 5 కోట్ల మందికి బయటకు వస్తే ఆ 5 కోట్ల మందిని జయించి ఒక్కడిగా నువ్వు నేను బయటికి వచ్చి నిలబడ్డాము ఈ భూమి మీద. అది దేవుడు చేసిన కార్యం. సో మనం ఒక ప్రత్యేకమైన వాళ్ళం. అందుకే ఆత్మహత్య నేరం అంటాను. ఒకవేళ నువ్వు చంచిపోవాలంటే, చంపబడాలంటే ఆ 5 కోట్లలోనే నలిపేసేటోడు దేవుడు. 5 కోట్లలో నిన్ను దేవుడు ఎన్నుకున్నాడు, నిన్ను ఏర్పరచుకున్నారు. అది ఆయన సింహాసనంపై నుండి జరిగిన కార్యం. హల్లెలూయా. పక్కన వాళ్ళతో చెప్పండి, అకస్మాత్తుగా వచ్చి దిగలేదు నువ్వు ఇక్కడికని. ఆమేన్. దేవుని గొప్ప ప్రణాళిక నీ మీద ఉందని చెప్పు. హల్లెలూయా. పరలోకంలో ఏముంది? న్యాయము, న్యాయాలు జరిగించే, పరిపాలన చేసే అత్యున్నత సింహాసనం ఉంది. అందుకే వాక్యం అంటది, ఒకరిని సింహాసనం ఎక్కించువాడు ఒకరిని సింహాసనమును దించువాడు ఆయనే. ఎందుకంటే ఆయన సింహాసనం అత్యున్నతమైనది. నువ్వు నేనే వేసిన ఓట్లు కాదు నేనా, అక్కడ ఒక ఆయన ఉన్నాడు. హల్లెలూయా. పరలోకంలో సింహాసనం ఉంది. సింహాసనం పైన ఎవరున్నారు? ఆసీనుడైన వాడున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అది పరలోకంలో చూచాడు యెషయా అనే భక్తుడు. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మీరు వరి కావాల్సిన అవసరం లే, ఎందుకంటే ఆయన ఇంకా సింహాసనం పైనే ఉన్నాడు. దేవుని బిడ్డ, దేవునికి స్తోత్రం. యేసు ప్రభు అనే మాటకు అర్థం ఏంటో తెలుసా? ఆ సింహాసనం పైన నువ్వేమైతే మాట్లాడుతున్నావో, ఏమైతే పలుకుతున్నావో, ఆయన పలికిన ప్రతి మాట ఆయన చిత్తమై ఉన్నది కాబట్టి ఆ చిత్తము భూమి మీద నెరవేర్చబడాలి అని ఆయన కోరుకున్నాడు. హల్లెలూయా. అందుకే అనాలి, ప్రభువా నీ చిత్తమే నా జీవితంలో సిద్ధించును గాక, నీ చిత్తమే నా కుటుంబంలో, నా బిడ్డల జీవితంలో, నాలో నెరవేర్చబడును గాక. ఎందుకంటే అది సింహాసనం మీద నుంచి వచ్చింది కాబట్టి. Praise the lord. హల్లెలూయా. అత్యున్నత సింహాసనము పైన ఆసీనుడైన వాడు పరలోకంలో ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆమేన్. అయితే అద్భుతం ఏంటి అంటే, యేసు ప్రభు వచ్చి వెళ్ళిన తర్వాత ఈజీ అయిపోయింది అని పక్కన వాళ్ళతో చెప్పండి. ఏం ఈజీ అయిపోయిందో తెలుసా? అంత సింహాసనం పైన ఆసీనుడైన వాడు ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఆయన నామమున కూడుకుంటారో వారి మధ్యలోకి వచ్చేస్తాడు. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆమేన్. ఇప్పుడు మన మధ్యలో ఎవరున్నారు? హల్లెలూయా. మన మధ్యలో ఆయన సింహాసనం ఉంది. ఆయన మధ్యలో ఆ ప్రభు ఆసీనుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆమేన్. సో సింహాసనం ముందు మనం కూర్చొని ఉన్నాం, ఎంత జాగ్రత్తగా ఉండాలా. ఆమేన్. హల్లెలూయా. పెద్దవాళ్ళు వచ్చి ఇక్కడ కూర్చున్నారనుకో, ఆమేన్, మన దృష్టిలో పెద్దవాళ్ళు అంటే ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు అని అనుకుంటాం. సరే వాళ్ళే అనుకో. కూర్చున్నారంటే ఎట్లా పడితే అట్లా తిరుగుతావా? ఆమేన్. ఎక్కడ పడితే అక్కడ పోతావా? ఏ చెట్ల కింద ఏ పుట్టల కింద ముందుకొచ్చి కూర్చుంటావు? ఎందుకు? పెద్దోడు వచ్చినాడా? ఆ పెద్దోళ్ళకే పెద్దోడు మన మధ్యలో ఉన్నప్పుడు మనం ఎంత జాగ్రత్తగా. Praise the lord. హల్లెలూయా. నేను ఇక్కడ గడుపుతున్న ప్రతి సెకండ్ నేను ఎంజాయ్ చేస్తూ ఉంటాను. ఎందుకో తెలుసా? నన్ను నిలబెట్టినోడు నాతో కూడా నిలబడి ఉన్నాడు కాబట్టి, ఆయన సన్నిధి నాతో కూడా ఉన్నది కాబట్టి, ఆయన మన మధ్యలో ఉన్నాడు కాబట్టి.
కాబట్టి పరలోకంలో ఏముంది నాయన? న్యాయము తీర్చే సింహాసనం ఉంది, ఏలే సింహాసనం ఉంది, దాని మీద ఆసీనుడైన వాడున్నాడు. కాబట్టి అది మన మధ్యలోనే ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. Number 1. Number 2,
ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను.
Praise the Lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవాలయమును ఏం నిండుకుందట చెప్పాలి అందరు కూడా. Praise the lord, హల్లెలూయా. ఆ చొక్కాయి అంచులు అంటే లాస్ట్ వరకు ఆ దేవాలయమును ఏం చేసాయంట? Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. పరలోకములో ఏముందో తెలుసా? ప్రభు యొక్క ప్రభావం ఉంది. ఏముంది చెప్పండి? ప్రభావం అని. ఇంకొకసారి అద్భుతం ఏంటంటే నువ్వు ఎక్కడ పోయినా ప్రభువే కనబడుతుంటాడు అక్కడ. ఇక ఆయన తప్ప ఎవరు కనబడరు అక్కడ. హల్లెలూయా. ఆనందముతో నింపుతాడు. దేంతో నింపుతాడు? ఆదరణతో నింపుతాడు. దేంతో నింపుతాడు? ఆశీర్వాదాలతో నింపుతాడు. నింపబడ్డానికి ఎవరు ముఖ్యం? పరిశుద్ధాత్ముడు. హల్లెలూయా. అందుకే నోరు తెరవాలి అంతే. దేవునికి స్తోత్రం. నేను బాత్రూమ్ సింగర్ని బ్రదర్, ఏం పర్లేదు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చంటి పిల్లల యొక్కయు బాలుల యొక్కయు స్తుతుల మధ్యలో ఆసీనుడై ఉన్న దేవుడు ఆయన. హల్లెలూయా. ప్రభావం ఉన్నది. ఏమున్నది? ప్రభావం ఉన్నది. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభు వాక్యము ఉన్నవాడు శరీరధారిగా మార్చబడి కృపా సత్య సంపన్నుడిగా మన మధ్యలో సంచరించినప్పుడు ఏం జరిగిందో తెలుసా? దేవునికి స్తోత్రం. ఆయన ప్రభావముతో నింపబడిన వాడై ఆయన పల్లెలలో, పట్టణాలలో, వీధులలో, ఆయా మార్గాలలో వెళ్ళినప్పుడు, హైవేస్, బైవేస్ అన్నిట్లో వెళ్తున్నప్పుడు కొంతమంది ఇంట్లో ఉండి ఆలోచన చేశారు, కొంతమంది మనసులో ఆలోచన చేశారు, యేసు ప్రభు ఈ మార్గం గుండా వెళ్ళబోతున్నాడు, యేసు ప్రభు ఈ మార్గం గుండా రాబోతున్నాడు, కాబట్టి నేను యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి నాకున్న ఈ వ్యాధిని, నాకున్న ఈ రోగాన్ని, నాకున్న ఈ బలహీనతని, నాకున్న ఈ సచ్చును, నాకున్న ఈ జబ్బును, నాకున్న ఈ వేదనను, నాకున్న ఈ రోగము వైద్యుల చేత కాని మందుల చేత కాని తగ్గని బాధను, వ్యాధిని, ఇది యేసయ్య వస్త్రాన్ని ముట్టుకుంటాను అని మనసులో అనుకొని విశ్వాసం పెంచుకొని క్రియారూపంలో పెట్టి అమ్మగారు బయటకు వచ్చింది. హల్లెలూయా. యేసు ప్రభు సూపర్ మార్కెట్లో దొరికేటోడు కాదు. ఆమేన్. ఆయన చుట్టూ ఎక్కడ చూసినా జన సమూహాలు ఆయనను వెంబడిస్తున్నారట. హల్లెలూయా. జన సమూహాలు అనండి అందరు కూడా. ఆమేన్. ఫుల్ క్రౌడ్ దేవుని బిడ్డలారా. ఆమేన్. అయితే ఆమె కండ్ల ముందు చూసింది, 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగిన ఆమె అది చూసి, అబ్బా ఇంతమంది ఉంటారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంత జనం వస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఓయమ్మ ఇప్పుడు ఆయనను కలవాల, ఇప్పుడు ఆయన కనీసం ఆయన వస్త్రం ముట్టాలన్నా కూడా అంత కాదే, ఎట్లా ఇంత జనము ఎట్లా ఏమి అని నలుపుకుంటా, నా గురించి ఎవరైనా చెప్తారా, నా గురించి ఏమైనా చెప్తారా అని ఎవరు ఏమి లేదు. ఈమె విశ్వాసముతో ఏం చేసిందో తెలుసా? ఇక ఇప్పుడు ఏం చెప్పాలంటే వేలితూపుతో చూడడం లేదు ఆమె. దేవునికి స్తోత్రం. విశ్వాసముతో చూస్తుంది. ఏం చూస్తుంది విశ్వాసంతో? ఏది ఏమైనా, ఎంతమంది తోసినా, నేను కింద పడినా నేను మాత్రం తిరిగి లేస్తాను, లేచి వెళ్ళి ఆయన వస్త్రాన్ని తాకుతాను, ఆయన వస్త్రాన్ని ముడతాను అన్న ఆ విశ్వాసం అంతా కూడగట్టుకొని జనసమూహములో పడి వెళ్ళి ముట్టేసింది. హల్లెలూయా. ముట్టిన మరుక్షణమే, ఓ వండర్ఫుల్ గాడ్, సాగిపోతున్న సృష్టికర్త అయిన దేవుడు ఆగిపోయాడు ఆమె తాకిడికి. హల్లెలూయా, హల్లెలూయా. యేసైన ఆపగలిగింది ఆమె. ఆమేన్. యేసు ప్రభు ఆగి అట్లా తేరి చూసి, ఎవరు నన్ను ముట్టారు అన్నాడు. పక్కన దుడుకోడు తొందరగా ఉంటాడు కదా, ఎవడు వెంటనే అన్నాడు, ఇంతమంది నీ మీద పడుతుంటే ఎవడు దాకాడు అంటే. హల్లెలూయా. అంటే నానా అందరిలాగా తాకిన అందరిలాగా పడినట్టు కాదు, ఒకరు ప్రత్యేకంగా నన్ను తాకారు. ఎట్లా చెప్పగలుగుతానంటే, వారు తాకిన వెంటనే నా ప్రభావము, నా మహిమ నాలో నుండి వెళ్ళింది. Praise the Lord. Hallelujah. Oh wonderful Jesus. Amen. అయ్యా నువ్వు పొందిన దెబ్బల ద్వారా మాకు స్వస్థత కలుగుచున్నది కదా అని ఆమె ఏం చేసిందో తెలుసా? ఆమె హక్కును లాక్కొని వచ్చుకుంది. ఆమేన్. హల్లెలూయా. డాక్టర్లు చేతులు ఎత్తేసారయ్యా, ఇండ్లు అమ్ముకున్నాను, పొలాలు అమ్ముకున్నాను, జీవనం అంతా అమ్ముకొని లాస్ట్కు సున్నా అయింది. నాకు తెలిసింది నువ్వు పొందిన దెబ్బలే నిన్ను స్వస్థపరచు దేవుడని నేనే అని, కాబట్టి నిన్ను తాకుతే చాలనుకున్నాను అన్నట్టు ఆ అంతమందిలో ఆమె లేచి నిలబడింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆమేన్. అద్భుతం ఏందో తెలుసా? వెంటనే ఆమె రక్తధార ఆగిపోయెను అని వాక్యం చెప్తుంది. అంటే ప్రభావం ఉన్నది పరలోకంలో.
యేసు ప్రభు వారు ఆ ప్రభావాన్ని తీసుకొని వచ్చారు. అందుకే అంటారు, పరలోకమందు మీ చిత్తము నెరవేర్చబడినట్టు భూమి మీద అన్నాడంటే అక్కడ ఏ ప్రభావం అయితే కనబడతా ఉందో అదే ప్రభావం భూమి మీద కూడా కనబడాలి అన్న ఆశపడ్డాడు. హల్లెలూయా. అందరు ఆమేందని చెప్పండి. ఈ ప్రభావం యేసు ప్రభుతో ఆగిపోలేదు, ఈ ప్రభావం శిష్యులోకి బయలుదేరింది దేవుని బిడ్డలారా. ఆమేన్, హల్లెలూయా. ఎవడైతే తొందరపడేటోడో, బొంకెటోడో, ఆవేశపడేటోడో, అబద్ధాలు ఆడేవాడో, పరుగులు తీసేవాడో, అటువంటి వాడైన పేతురు పెంతెకోస్తు దినాన దేవుని ఆత్మ చేత నింపబడిన వాడై నిలబడి గొప్ప సువార్తను ప్రకటించి ఆత్మలను రక్షించి ఒక్క ఫస్ట్ మెసేజ్లో 3000 మంది, సెకండ్ సెమ్మన్లో 5000 ఆత్మలను సంపాదించిన ఈయన వీధులలో నడుచుకుంటూ వెళ్తూ ఉంటే వ్యాధులు, జబ్బులు, రోగాలు కలిగిన వారు మంచాలతో తీసుకొని వచ్చి ఆ వీధిలో పండబెడితే పేతురు వెళ్తుంటే పేతురు నీడ పడిన వారందరూ కూడా స్వస్థత పొందారని దేవుని వాక్యం సెలవిస్తాం.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.